హాయ్ హాయ్, నేనేంది మస్తు మెరిసిపోతున్నా అనుకుంటున్నారు కదా, పెళ్ళికి వచ్చానన్నమాట. మా నాన్న వాళ్ళ చుట్టాలు వీళ్ళందరూ, అంటే మా మేనత్త వాళ్ళ బిడ్డది అన్నట్టు పెళ్ళి. మాకు నలుగురు మేనత్తలు, ఇప్పుడు వచ్చేది మా నడుపు మేనత్త, అందరికంటే చిన్న మేనత్త బిడ్డది పెళ్ళి అన్నట్టు ఇవాళ. వీడియో లెంత్ ఫుల్ ఏం లేదు, జస్ట్ షార్ట్ 2 మినిట్స్ ఉంటుంది అంతే. తను మా అత్తమ్మ, మరదళ్ళు, వదినలు అందరు ఇక్కడనే ఉన్నారు. అత్తమ్మలు, మామయ్యలు అందరూ. ఇది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నట్టు. నెక్స్ట్ మా మేనత్తను, మా అక్క, మా బావ వాళ్ళ వైఫ్. ఇక నేనైతే సగం పెళ్లి కూతురు నేనే అన్నట్టు సోకులు పడి రెడీ అయిపోయినా. నేను, మా ఆయన, మా బావ, పిల్లలు అందరం. ఇక మా వాళ్ళందరూ ఇంకా బయట ముచ్చట్లు పెడుతుర్రు చూడరి. మా పెద్ద మేనత్త మధ్యలో కూర్చున్నది, అటు మా పిన్ని, అటు మా మామయ్య, ఇటు వాళ్ళు మా మామయ్య వాళ్ళ వైఫ్, వాళ్ళందరూ నవ్వుతారు. నేను వీడియో తీస్తున్నాను, యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నా ఇట్లా చెప్పి అందరినీ హాయ్ చెప్పమని వాళ్ళందరితోని మాట్లాడినా అన్నట్టు. పెళ్ళికి మస్తు మంది చుట్టాలు వచ్చారు మా వాళ్ళందరూ. కానీ నాకు మా పాపను చూసుకునేసరికి టైం సరిపోలే అన్నట్టు వీడియో అందరినీ తీయడం కుదరలేదు. మా అమ్మ కూడా రాలేదు అసలు పెళ్ళికి. మా చెల్లెకి బాబు పుట్టిండు. మా డాడీ కొంచెం కూడా ఇల్లు పనిలో ఉండి బిజీ బిజీ ఉండే, కొంచెం లేట్గా వచ్చాడు. వీడియోలో వాళ్ళు ఎవరు లేరు. మా నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు అందరూ ఉన్నారు. బట్ ఎవరైనా ఫీల్ అవుతారేమో అనేసి కూడా నేను ఎవరిని సరిగ్గా తీయలేదు. నాకు ఓకే అనిపించిన వాళ్ళు, మామూలుగా ఏం కాదన్న వాళ్ళు అయితేనే తీసాను, ఎందుకంటే ఎవరైనా ఫీల్ అవుతారు కదా అట్లా కూడా. ఇంకా కొంచెం మంది మిస్ అయ్యారు అన్నట్టు. ఇంకా మా మేనత్త వాళ్ళ బిడ్డ రాలేదు పెళ్ళికి, మా అన్నయ్య రాలేదు, మా తమ్ముళ్ళు ఎవ్వరు రాలేదు అన్నట్టు. మా చెల్లె కూడా, మా చిన్న మేనత్త, చిన్న మామయ్య అందరు తింటున్నారు. వీళ్ళు మా చుట్టాలు అన్నట్టు, దోనూరు, తుంగూరు వీళ్ళందరూ రేజుపల్లి, బట్టపల్లి వాళ్ళందరూ అన్నట్టు. పెళ్లి కూతురు వాళ్ళ చెల్లె స్టైల్గా నడుచుకుంటూ పోతుంది చూడుర్రి. ఇక్కడ కట్నాలు రాసే కాడ మా బావ, మా అక్క, మా మేనత్తలు వీళ్ళందరూ కుర్చీలో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా కట్నాలు రాస్తుర్రు. మామయ్యలు, బావలు, నానమ్మలు, అమ్మమ్మలు, తాతలు అందరు ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా రాస్తుర్రు. ఎవరైనా పెళ్ళికే కలుసుకుంటారు కదా, అందుకోసం పెళ్ళి ఖచ్చితంగా వస్తారు పల్లెటూళ్ళలో పెళ్ళికి కలవాలని. చుట్టాలను కలవచ్చు, మాట్లాడచ్చు, బంధుమిత్రులతోని ఆప్యాయంగాని. ఇంకో విషయం ఏంటంటే సట్టి స్టార్ట్ అయింది కాబట్టి ఎవరు నాన్ వెజ్ తినరు, అందరూ పప్పుచారుల భోజనమే. ఈ వీడియో కూడా నేను మా పాప పడుకున్నాక తీసుకున్నాను. పాపం తనకి తినిపించినాక నేను తినేసి, నా చీర ఒకటి హెవీ, నేను మాత్రం సింపుల్గా రెడీ అయ్యాను ఇంతే.